నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. అదేంటి సడన్గా మాస్క్ పెట్టుకున్నారని అనుకుంటున్నారు కదా, ఈ రోడ్డులో మనం నిల్చోవాలన్నా, ఈ రూట్ గుండా మనం ప్రయాణించాలన్నా మొహానికి ఖచ్చితంగా మాస్క్ లేదా కర్చీఫ్ లాంటిది ధరించుకోవాల్సిందే. లేదంటే మాత్రం బాడీ అంతా కూడా అటు ఆ మొహం కావచ్చు, మీ బట్టలు కావచ్చు, మొత్తం కూడా మురికి మురికి కావడం ఖాయం. రైట్, ప్రస్తుతం నేను uppal నుండి warangal వెళ్ళేటువంటి రూట్లో ఉన్నాను. ఈ రోడ్డు అనేది 7-8 సంవత్సరాలుగా కూడా పెండింగ్లో ఉంది. ఈ పెండింగ్లో ఉన్న కారణం వల్ల ఈ రోడ్డు, ఈ రహదారి అంతా కూడా అస్తవ్యస్తం కావడం జరిగింది. దుమ్ము ధూళితో మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది ఈ రోడ్డు అంతా కూడా. సో అంటే ఈ పక్కనైతే ఎవరైతే షాప్స్ ఉంటాయో, ఎవరైతే వాహనదారులు ఉంటారో ఈ రూట్లో వెళ్ళాలంటే మాత్రం మొత్తం వారు దుమ్ముతో వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్. 7-8 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా దీనికి ఇంకా కూడా చరమగీతం అనేది పాడలేదు. hyderabad నుండి warangal వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఇది. నిత్యం వేలాది మంది ప్రయాణికులు వెళ్తూ వస్తుంటారు. కానీ వీరికి మాత్రం సరైన రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు, చాలా ఇక్కట్లు పడుతున్నారు. ఈ రూట్లో ఎన్నో బీటెక్ కాలేజీలు ఉంటాయి, ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి, ఎంతోమంది జీవనోపాధి కొనసాగిస్తుంటారు. చాలామంది కూడా ఈ రూట్లో వెళ్ళి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళు ఉన్నారు. అటు ప్రభుత్వాలు చూస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద వేస్తూ మధ్యలో మాత్రం నలిగిపోయేది సామాన్య ప్రజలే. మీరు చూసుకోండి ఒకసారి రోడ్డు ఎంత దారుణంగా ఉందో, ఎంత అస్తవ్యస్తంగా చూడండి. ఒక బస్సు వెళ్ళాలంటే ఎంత దారుణంగా వెళ్తుందో చూడండి. ఇది hyderabad లో ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఇది. మొత్తం ఎక్కడ చూసినా గుంతలు, మట్టి, దుమ్ము, ధూళి. ఈ రోడ్డు సరిగ్గా లేకపోవడంతో ట్రాఫిక్ జామ్ కూడా చాలా అంతరాయం కలుగుతుంది. మనం ఒక 10 నిమిషాల్లో వెళ్ళేసినటువంటి ఒక ప్లేస్కి ఈ రోడ్డు అనేది బాగా లేకపోయేసరికి హాఫ్ అన్ అవర్, 40 నిమిషాలకు ఒకసారి గంట కూడా పడుతున్నాడు చాలా మంది ప్రయాణికులు చెప్తున్నారు ఇక్కడ.
7-8 సంవత్సరాలుగా వస్తుంది. ఈ hyderabad నుండి warangal వెళ్ళేటువంటి రహదారికి అయితే మోక్షం అయితే ఇంకా లభించలేదు ఇక్కడ ప్రజలకైతే. ఫ్లైఓవర్ అయితే ఎప్పటిలో నిర్మాణం చేయడం జరిగింది. ఆ ఫ్లైఓవర్ చూసుకుంటే కూడా ఎక్కడికక్కడ అయిపోయింది నిర్మాణ పనులు అనేది కూడా. సో ఎప్పుడో ఒకసారి వస్తున్నారంట ప్రజలు, అందరూ బయటకు వచ్చి చేసేసరికి అట్లా మీద మీద పనులు చేసి వెళ్ళిపోతున్నారట. కానీ మళ్ళీ ఇప్పటికి ఇదే తంతు. ఆ గుంతలు చూడండి రోడ్డు మధ్యలో. సరే, డైలీ వెళ్ళే వాళ్ళు మాత్రం ఏం కాదు. ఒకవేళ కనుక సడన్ గా ఈ రూట్లో కొత్తగా వెళ్తే మాత్రం వాళ్ళు ప్రమాదంలో గాయపడేది కంపల్సరీ, కింద పడిపోతారు. సో ఇక్కడ చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉందో రోడ్డు. ఇది ప్రధాన రహదారి, hyderabad నుండి warangal వెళ్ళేటువంటి ప్రధాన రహదారి. మీరు అక్కడ చూసుకోండి ఒకసారి. అక్కడ ఇప్పుడు అక్కడ నుండి వెహికల్స్ రావాలంటే ఎంత టైం పడుతుందో చూసుకోండి ఒకసారి. మీరు అక్కడ చూడండి ఒకసారి, అక్కడికి వెళ్ళి అన్ని వెహికల్స్ వస్తున్నాయి కదా, అది చూడండి. మధ్యలో ఆ రోడ్ అంతా డౌన్ ఉంది, ఇటంతా హై ఉంది. ఆ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ అంతా కూడా మొత్తం గుంతలమయం. సో అంటే ఈ రూట్ లో వెళ్తే మాత్రం దుమ్ము ధూళి, అటు ప్రయాణికులు కావచ్చు, ఈ షాపులో అయితే పరిస్థితి చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి షాపులో కూడా ఎవరు కూడా వచ్చి అటు తిని బండరాలు కావచ్చు, అటు ఛాయ్ కావచ్చు, ఏదైనా కొనుక్కుందామంటే కూడా ఎవరు కొంటలేరట, గిరాకీ లేదు. ఎందుకంటే దుమ్ము అంతా షాపులో పడుతుంది, ఎవరు కొంటారు ఇక్కడ? ఇది ఒక 7-8 సంవత్సరాలు, ఇంకొక 2 సంవత్సరాలు అయితే దశాబ్ద కాలం అవుతుంది. అయినా కూడా hyderabad నుండి warangal వెళ్ళేటువంటి రహదారికి అయితే ఇంకా మోక్షం అనేది లభించలేదు. ఒకసారి కొంతమంది పబ్లిక్ వాయిస్ ఇందాం, వాళ్ళు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఎలా సఫర్ అవుతున్నారు అని చెప్పేసి ఒకసారి వాళ్ళ మాటలో విందాం. ఒక అన్న వచ్చిండు, ఆటో అన్న, డైలీ ఆటో నడుపుతున్నారంట ఏరియాలో. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, మీ పేరు?
నసీర్ సార్, నసీర్ నా పేరు. uppal నుంచి మొత్తము రింగ్ రోడ్ నుంచి బోడుప్పల్ దాకా మొత్తం రోడ్ గుంటలు గుంటలు ఉన్నాయి.
ఓకే
గంటే గంటే టేప్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. పోవాలంటే గంటే సేపు పడుతుంది.
ఓకే
10 నిమిషాలు దారి లేదు కాడికి గంటే సేపు అయిపోతుంది. మొత్తం గుంటలు గుంటలు రోడ్డు.
ఓకే.
అదే ఎప్పుడు బాగా చేస్తారో ఏమో, గుంటలు ఉన్నాయి రోడ్డు మాత్రం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర?
ఇప్పుడు దగ్గర దగ్గర లేదంటే 3 సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది.
ఓకే.
అట్లానే ఉంది. 3 సంవత్సరాల నుంచి రోడ్డు ఏం చేయలేదు, అట్లానే ఉంది.
ఇప్పుడు దీనివల్ల మీకు ఆటో నడుస్తుంటే నడుము నొప్పి ఇవన్నీ, ఈ గుంతలు గుంతలు రోడ్డు,
మొత్తము జై ఇంటికి పోతే అట్లా పట్టుదప్పులు అయిపోతుంది. మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది. గుంటల బండి లేచి లేచి మొత్తం అట్లా అయిపోతుంది, ప్రాణ ఖరాబ్ అయిపోతుంది.
అటు బండి ఖరాబ్ అవుతుంది, ఇటు పానం ఖరాబ్ అవుతుంది. అంటే మన అన్న ఇది warangal వెళ్ళే మెయిన్ రోడ్డు కదా, ఇది warangal వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు కూడా ఎందుకు ఇంత దారుణంగా తయారైంది అనుకుంటున్నారు మీరు?
అవును,
ఎందుకు మరి నాయకులు పట్టించుకోవట్లేదా? ఎక్కడ లోపం?
ఇస్మే చేయాలి కూడా సార్. ఎవరు చెప్తలే కూడా, ఎవరు ఇబ్బంది అయితేనే చెప్తారు, ఇబ్బంది కాకుంటే ఎవరు చెప్తలే.
మాకే ఎందుకు అనుకుంటున్నారు?
మళ్ళా నాకెందుకు అంతా ఊరు పోతుంది.
ఓకే, చాలా మంది కూడా చనిపోయారట ఈ గుంతల పడి.
చాలా మంది అయిపోయింది అట్లా.
ఇప్పుడు ఈ రోడ్డు గురించి ఏం కోరుకుంటారు? తొందరగా.
ఏమంతా తొందర చేయాలంతా ఆలోచన ఉంది, ఎప్పుడు చేస్తారో ఏమో.
ఓకే.
అట్లా తొందర ఎంత అయిపోతే తొందర చేపియాలి. వినాకులు తీసుకోపోతున్నారు, మొత్తం రోడ్ ఖరాబ్ అయిపోయింది, గుంటలు గుంటలు ఉన్నాయి. నాకు పరేషాన్, ఆడికి పరేషాన్, అందరి గురించి.
ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కూడా అయితే లేదు. ఫ్లైఓవర్ గురించి విమర్శలు.
అయితే అదే ఆపేసిర్రు, ఎప్పుడో అయిపోతుంది. దగ్గర ఉంది రోడ్, ఇది ఎట్లానే ఉంది. నారాపల్లి ఇంకా కొద్ది ముంగట మంచిగా ఉంది, ఇదే బెస్ట్ ఉంది రోడ్ మొత్తం. ఇంకా నారాపల్లి దగ్గర దగ్గర ఉంది ఇది రోడ్ అట్లానే. ఇంకా ముంగట చాలా ఖరాబ్ ఉంది. ఇంకా మేడపల్లి కాడ గుంటలు గుంటలు ఉన్నాయి అక్కడ మొత్తం.
అవును.
మేడపల్లి కాడ కూడా
ఇప్పుడు ఎక్కే ప్యాసింజర్లు కూడా ఇబ్బంది పడతారు కావచ్చు.
ఇబ్బంది అయిపోతుంది. మా ఊరు మెల్లుపోనే అంటారు, బండి బండి కూడా పల్టీ అయిపోతుంది ఒక్కొక్కసారి. ఏం చేయాలి, అట్లా ఉన్నాయి గుంటలు పెద్ద పెద్ద. గోడుపల్లి కూడా చాలా ఉన్నాయి అక్కడ. ఇంకా గోడుపల్లి, మేడపల్లి అక్కడ దాకా
ఈ ఆటో అంటే ఇంకా చిన్నది కాబట్టి నాకు తెలిసి ఎవరు ఎక్కుతలేరు కావచ్చు భయానికి. గుంతలు బస్సు ఎక్కుతారు కావచ్చు చాలా మంది.
ఎక్కుతలే, భయంకి ఎక్కుతలే కూడా ఎక్కుతలే. చాలా మందికి బస్ ఫ్రీ అయింది, బస్కి వెళ్తారు. బస్ కూడా టైంకి లేకుంటే ఇప్పుడు ఇబ్బంది పడితే ఎక్కుతారు. ఎక్కినాక కూడా అవి అట్లా అట్లా గుంటలో పడుతుంది బండి, అది ఇది అంటారు.
ఓకే, సో ఇది అంటే ఎవరిని అడిగినా కూడా ఇదే జవాబు వస్తుంది. ఇక్కడ నుండి వెళ్తే అటు మా పానం ఖరాబ్ అవుతుంది, మా బండి ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. మళ్ళీ ముఖం మీద దుమ్ము, అంతేనా?
దుమ్మంతా దుమ్ము, చాలా దుమ్ము మొత్తం.
దుమ్ము ధూళి అంతా అటు అసలు చాలా మంది కూడా ఇటు ఈ రూటే స్కిప్ చేసిరట. కొంతమందిని అడిగితే warangal మీకు కరీంనగర్ నుండి అటు తిరిగి వెళ్తున్నాం కానీ ఈ రూట్లో వెళ్తలేము, ఎందుకంటే ఏమైనా పేషెంట్ ఉన్నా పెద్ద మనిషి ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కరీంనగర్ మీద నుండి warangal వెళ్తున్నారట చాలా మంది కూడా. మరి కొంతమందితో మాట్లాడదాం, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ నమస్కారం, మీ పేరు సార్?
నా పేరు వెంకటరెడ్డి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను private employee, school correspondent.
Private employee. Sir చెప్పండి.
నేను
సార్ చెప్పండి సార్, hyderabad నుండి warangal వెళ్ళేటువంటి ప్రధాన రహదారి సంవత్సరాలు వస్తున్నప్పుడు కూడా ఇంకా మోక్షం కలగలేదు. చాలా మంది ప్రయాణికులు చనిపోయారు, గాయాల పాలు కావడం జరిగింది, అటు ట్రాఫిక్ జాము. ఏం చెప్తారు దీని గురించి మీరు?
ప్రతిరోజు నేను ఇక్కడి నుంచి ఈ రహదారి నుంచి నేను భువనగిరి వరకు ప్రయాణం చేస్తూ ఉంటాను.
Okay
సాయంత్రం పూట చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఘట్కేసర్ నుండి మనము ఉప్పల్కి రావడానికి ఒక్కొక్క సందర్భంలో 2 గంటలు 2 గంటల పైన పడుతుంది.
okay
చాలామంది కూడా ఈ ట్రాఫిక్లో చాలా టైర్డ్ అవుతున్నారు. చాలా ద్విచక్ర వాహనదారులు మాత్రము కింద పడిపోవడం అనేక సందర్భాల్లో చూడడం జరిగింది.
okay
మాకు మాత్రము మేము ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది పడుతున్నాము.
okay
ఈ రోడ్డు మరి ఇంత అధికారుల యొక్క నిర్లక్ష్యమా, ఇది ఏందనేది మాకు అర్థం కావటం లేదు.
okay. అంటే సార్ వెళ్తున్న క్రమంలో కూడా దుమ్ము ధూళి అంత మీద పడుతున్నట్టుగా
అవునవును, చాలా దుమ్ము ధూళి పడుతుంది. వర్షం ఏమాత్రం వర్షం వచ్చినా కూడా చాలా నరకం, ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోతుంది.
ట్రాఫిక్ నరకమే.
వాటర్ కూడా మోకాళ్ళ లోతు నీరు రావడం జరుగుతుంది.
ఓకే.
మహిళలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మనము వాళ్ళని చూస్తే వాళ్ళ యొక్క బాధను మనం చెప్పడానికి కూడా వెళ్ళలేదు, అంత ఇబ్బంది పడుతున్నారు సార్.
hyderabad తర్వాత ప్రధాన నగరం అంటే warangal అని చెప్తూ ఉంటాం ఎక్కువ సార్. మరి ఈ warangal వెళ్ళండి ఇంత పెద్ద ప్రధాన రహదారికి ఎందుకు ఇంత నాయకులు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు మీరు? మీరు ఏం చెప్తారు ఆ విషయంలో?
అంటే నాయకులు పట్టించుకుంటారు అనేటువంటిది కాకుండా ఇది ఏమన్నా మరి ఈ కాంట్రాక్టర్స్ సరైన సకాలంలో బిల్స్ రాకపోవడం వల్ల కాంట్రాక్టర్స్ ఏమైనా వెనుకంజ వేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకంటే కాంట్రాక్టర్స్ వాళ్ళు time to time bill payment కనుక వచ్చినట్లయితే వాళ్ళు కూడా ముందుకెళ్తారు.
ఓకే.
కాబట్టి ఇది మరి సరైనటువంటి టైంలో ప్రభుత్వం తరపు నుంచి బిల్లులు రాకపోవడం వల్లనే ఇలా జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే ఏదేమైనప్పటికీ కూడా సఫర్ అయ్యేది మాత్రం సామాన్య ప్రజలే, మధ్యలో నలిగిపోయేది సామాన్య ప్రజలే.
అవును, సామాన్య ప్రజలే నలిగిపోతున్నారు. వాళ్ళు ఎక్కడ ఎవరు ఎక్కడ కంప్లీట్ చేయాలనేటువంటి విషయం కూడా తెలియదు.
ఓకే.
కాబట్టి అనేక రకాలుగా ఇబ్బంది ఫేస్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు.
మీరు ఫైనల్ ఏం చెప్తారు సార్ ఈ రోడ్డు గురించి చెప్పాలంటే అందరి ప్రజల తరపున మీరు ఏం చెప్తారు?
ఇది ఇప్పటికైనా అధికారులు దీన్ని నిర్లక్ష్యం వహించకుండా ఇంత ప్రధానమైనటువంటి నగరంలో ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంటే మనం చూసి నిర్లక్ష్యం వహించొద్దు. తక్షణమే దీనికి సంబంధించినటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో నిధులు కానీ లేక ఎక్కడ లోపం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అధికారులు గమనించి వెంటనే వీటికి సంబంధించినటువంటి చర్యలను చేపడితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు, క్షేమంగా ఉంటారు.
Thank you sir, thank you.
Thank you.
ఇది మొత్తానికి అంటే ఎవరిని అడిగినా కూడా ఇదే జవాబు చెప్తున్నారు. ఇందాక ఒక ఆటో వాళ్ళని అడిగినాం, ఇప్పుడు ఒక టీచర్ కరస్పాండెంట్ కూడా అందరు ఇదే తరహాలో ఇబ్బంది పడుతున్నారు. ఇందాక ఒక అంబులెన్స్ వెళ్ళింది ఆ రూట్ నుండి వెళ్తే, అంబులెన్స్ నేను చూశాను 20 నిమిషాలు అక్కడి నుండి జస్ట్ ఒక 100 మీటర్లు రావడానికి 20 నిమిషాలు టైం పట్టింది. అంటే రోడ్డు సరిగా లేకపోవడము, ఈ సరిగా నిర్మాణం చేయకపోవడము, ఈ గుంతల వల్ల ట్రాఫిక్ జామ్ అనేది ఒక 100 మీటర్లు వెళ్ళేటువంటి ప్రయాణం కూడా 20-30 నిమిషాలు పట్టిందంటే అర్థం చేసుకోండి. ఈ రోడ్డు, ఈ రహదారి ఎంత దారుణమైనటువంటి అస్తవ్యస్తంగా తయారైందో మనం అర్థం చేసుకోవచ్చు. సో అందరూ అదే కోరుకుంటున్నారు. అటు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, సంయుక్తంగా మీరు ఆలోచించి ఈ hyderabad నుండి warangal వెళ్ళే ప్రధాన రహదారిని మీరు సరైన నిర్ణయం సకాలంలో స్పందించి సరైన నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఎంతో మంది అమాయకుల ప్రాణాలు, ఎంతో మంది గాయాల పాలై తమ జీవితాలను పోగొట్టుకున్న అవకాశం ఉందంటూ కూడా చాలా మంది పబ్లిక్ అయితే చెప్తున్నారు. సో దీనిపైన అధికారులు స్పందించి తక్షణమే ఈ నిర్మాణం అనేది పూర్తి చేయాలని చెప్పేసి vishwamtv కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ సాయితో Anil, Vishwam TV, Uppal to Warangal highway నుండి.